తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీ తొలి రోజు చాలా చోట్ల రసాభాసగా మారింది. అప్లికేషన్ల కోసం ఉదయం నుంచే ఈ సేవా సెంటర్ల వద్ద ప్రజలు బారులు తీరారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ ఈ సేవా సెంటర్లో అప్లికేషన్ల కోసం తోపులాటే జరిగింది. తెల్లవారుజాము నుంచే లైన్లో నించున్న అప్లికేషన్లు ఇవ్వడం లేదంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ప్రజలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనూ ఇదే రకంగా క్యూ లైన్స్ కనిపించాయి. అప్లికేషన్ల కోసం ఉదయం నుంచే ప్రజలు క్యూ లైన్లలో భారీ ఎత్తున నిలబడి ఎదురుచూశారు.
ఇక్కడ ఈ సేవ.